నమస్కారం, O ten TV news కు స్వాగతం. ప్రపంచ చరిత్ర రాయడం అంత తేలికైన విషయం కాదని కేంద్ర మంత్రి, ఆర్థిక మంత్రి నిర్మలాసీతారామన్ అన్నారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు రచించిన ప్రపంచ చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ఆమె పాల్గొని ప్రసంగించారు. గడిచిన విషయాలను రాయడం చాలా గొప్ప విషయం. గెలుపు ఎవరు పొందారో వారి గురించి రాసేది చరిత్ర. చరిత్రలో మంచి చెడు రెండు ఉంటాయి. జరిగిన దాన్ని ఎవరూ మార్చలేరు అని పేర్కొన్నారు.
మిగతా వాళ్ళు చేస్తున్నారనే దానికోసం మనం ఆపలేము. కానీ మన దేశానికి కావాల్సినదని కం మినిమం మనమే ప్రొ ప్రొడ్యూస్ చేసుకోవాలి కదండి. ఒక ఉదాహరణ, రెండు ఉదాహరణ మనం మోదీ గారు ఎప్పుడు చెప్పేవారు. మన చవితి పూజ అనే పూజ చేయడానికి విఘ్నేశ్వరుడి మూర్తి కూడా మట్టిలో చేయడం పోయి ఈ దేశంలో చైనా నుంచి వచ్చేయడం మొదలు పెట్టాయి. అలాగే ఈ దేశంలో ఎక్కడ పడితే మీకు బ్యాంబూ ఉంది. అగరబత్తి చేయడానికి కూడా బ్యాంబూ చైనా నుంచి, వియత్నాం నుంచి ఇంపోర్ట్ చేయడం మొదలైంది. అగ్గిపెట్టెలు మన దేశంలో తయారు చేసాం. కొంతమంది మమ్మల్ని తిడుతున్నారు, మీరు ఈ దేశంలో మొత్తం ఎనిమిది లక్ష కోట్ల రూప జనమే అసెస్మెంట్ ట్యాక్సెస్ నెట్లో వస్తున్నారు. దాంట్లో నేను అప్రాక్సిమేట్గా చెప్తున్నాను, నంబర్స్ కోట్ చేయొద్దు. దాంట్లో దగ్గర దగ్గర ఐదు లక్షం ఐదు కోట్లే ఫైల్ చేయవలసిన పరిస్థితులు ఉన్నారు. యాక్చువల్గా చూస్తే రెండు కోట్ల జనమే ట్యాక్స్ అంటూ ఒక రూపాయో పది రూపాయో ఒక లక్ష రూపాయో కడుతున్నారు. Am I right? Is that the number, Ravi? What is the income tax total number of people who are filing assessment, who are just filing assessment, who are paying tax? What are the
Crore uh, taxpayers, I mean, returns are being filed by.
ఈసారి కూడా మేము చెప్తున్నాం. నేను ఇప్పుడు కూడా మీ ముందు చెప్పడానికి ఫుల్గా సిద్ధంగా ఉన్నాను. ఫుల్ సపోర్ట్ ఉంటుంది. వాళ్ళకి వాళ్ళు చేసుకుంటారు.
Okay.
మిగతా వాళ్ళు చేస్తున్నారు అనే దానికోసం మనం మన దేశాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తయారు చేయకుండా కూర్చోవడం వీలవదు కదండి. చేయాలి కదా. మ్యానుఫ్యాక్చరింగ్కి కాంపోనెంట్ ఒక మాటకి చెప్తున్నా, మన జీడిపిలో సర్వీసెస్ ద్వారా కాంట్రిబ్యూషన్ అనేది అరవై శాతం వరకు వెళ్ళిపోయింది. అగ్రికల్చర్ నుంచి వచ్చేది ఒక పన్నెండు పదిమూడు ఎప్పుడు నుంచో ఉంది, అది కొంచెం ముందుకు పోతుంది, కొంచెం పెన్ను వెనక్కి వస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా అదే రకంగా పన్నెండు పదిమూడులోనే ఉంది. అది మనం దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఒకటి వరకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం రెండు వేల పదిహేనులో
Of Srimati, Srimati Nirmala Sitharaman ji, Honorable Union Minister of Finance Shri Pankaj Chaudhary ji, our Secretaries of Departments of Expenditure, Department of Revenue, Department of Economic Affairs, Department of Financial Services and D I P E M, and Chairmen of C B I C and C B D T. Myself, Rajendra Chaudhary, A D G P I B Vijayawada, welcomes you all to this press interaction on Budget two thousand twenty-five.
Except for one year The entire finance ministry team goes all over the country, say about four, five places, to explain the budget. In that process, we meet up with the city's business leaders, um, any association from the state related to any particular sector. And then from them we take the input. And if necessary, if something is important, we even introduce that, uh, suggestion as an amendment, and before the budget, entire finance bill gets passed. That is an uh, practice which has come to force from two thousand nineteen. Prime Minister Modi wanted us to take the budget and go meet with people, and if there's a need, take the input and do any amendment. So, తెలుగులో వచ్చిన వాళ్ళకి, మీడియాకి ఇదే విషయం ఒక్క నిమిషం తెలుగులో. Is something about which uh, the U S President has been speaking. The Commerce Minister, Shri Piyush Goyal ji, is already gone to U S and he will be talking with the U S uh, Commerce Secretary and also U S Trade Representative, the U S T R as they say. And based on the negotiation, he will have to come back and then we'll take a call. But before going, he's had consultations with a lot of stakeholders, and only after that he's gone to negotiate and talk with the U S uh, representatives. So it is, it is only as we progress through the negotiation, we'll be able to make an asset, but assessment. But, uh, we keep Indians' export interests in mind. Even, uh, today in the morning, uh, sorry, in this meeting, there was a lot of question. The meeting which we held before we came here, there was a lot of question about how India's uh, export interests will be, uh, protected, particularly also as you are asking about export interests of Andhra Pradesh. Uh, this is the response that I can give you now. At the moment, we have seized off the problem and the, uh, Commerce Minister is gone there for talking with the U S representative. The central G S T component. Now, if you're trying to say that the state and the center are doing, uh, both parallelly things which should have been done only one singly, there are issues which can be which can be taken up and discussed. But the, but the suggestion that you give me, um, straight away sort of on its own, without any prompt, raises a lot of questions about how do we view the center and state, the federal structure in this. Because as it is, we have brought in one tax, one nation, one tax. Of course, it has, uh, slabs and so on. Of, uh, the center and states having agreed to a particular format. So for ease of doing business, if you want it simplified, there can always be ways in which we can all talk about it.
పోతున్నాం ఆల్రెడీ ఇస్తుంది.
ఫైనాన్స్ మినిస్టర్ ఆంధ్ర నేను బడ్జెట్ టేబుల్ చేశారు కదండి. ప్లస్ జూలై ఇరవై నాలుగు బడ్జెట్లో ఆంధ్రాకి ఏమేమి చేయబోతున్నాం అనేది కూడా వివరంగా మనం చెప్పాము. మిగతా స్టేట్స్ తోటి ఆంధ్రాకి రావాల్సిన ట్యాక్స్ ద్వారా, డెవల్యూషన్ ద్వారా వచ్చే డబ్బు ఎలాగైనా వస్తుంది. అది కాకుండా స్పెసిఫిక్గా ఏమేమి స్కీమ్స్ చేస్తున్నాం ఆంధ్ర కోసం అనేది ఉన్నటువంటి పేమెంట్స్ పోలవరం కన్స్ట్రక్షన్కైనా లేకపోతే ఉన్న ప్రాజెక్ట్స్కైనా అవన్నీ కూడా మెల్లమెల్లగా క్లియర్ అవుతూ వస్తున్నాయి. ఈ పట్టు ఈ ఈ పట్టు కూడా ఫిబ్రవరిలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కావాల్సిన బడ్జెట్లో కూడా ఆంధ్రాకు మనం స్పెసిఫిక్గా ఏమేమి చేస్తున్నాం అనేది స్పెసిఫిక్గా డిస్క్రైబ్ చేశాను. బడ్జెట్ ద్వారానే ఆర్ఐఎన్ఎల్కి ఎక్స్పెక్టేషన్ అంటే నా ఎక్స్పెక్టేషను మీ ఎక్స్పెక్టేషను చెప్పట్ల, క్యాల్కులేషన్ ద్వారా వచ్చిన అమౌంట్ కంటే కూడా ఎక్కువ ఇచ్చి కొంచెం కన్సిస్టెంట్గా వాళ్ళు ముందుకు వెళ్ళాలి. ఉన్న మూడు ఫర్నేస్లో ఒకటి ఒక్క ఫర్నేసే ముందు చేసింది, ఎప్పుడో ఒక సమయం రెండో ఫర్నేస్ పనిచేసింది, కానీ మూడో ఫర్నేస్ ఎప్పుడు కూడా పనిచేయలే. అట్లాంటి లెవెల్కి వచ్చినటువంటి ఆర్ఐఎన్ఎల్ని రెస్టోర్ చేయడానికి, దానికి ఫుల్ సపోర్ట్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ద్వారానే బాగా అనౌ అనౌన్స్మెంట్ చేసాం. అది కాకుండా ఆ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత నుంచి ఏ ఏ బ్యాంక్స్ వాళ్ళతోటి డీల్ చేస్తున్నారో వాళ్ళందరం కూడా ఇప్పుడు ఆర్ఐఎన్ఎల్కి ఫేవరబుల్గా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఇచ్చింది కాబట్టి వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ వాళ్ళ బ్యాంక్ ద్వారా కూడా ఇప్పిస్తున్నారు. అట్లాగా ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్ కూడా రెండు నోడ్స్ ఆ ఇండస్ట్రియల్ కారిడార్లో ఉన్నాయి. ఆ రెండు నోడ్స్తో కూడా సపోర్ట్ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఫుల్గా వస్తుంది. అమరావతికి క్యాపిటల్ బిల్డింగ్ కోసం వరల్డ్ బ్యాంక్ are A D B ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ ద్వారా లోన్స్ తెప్పించాలి, దానికి ఫేవరబుల్గా నెగోషియేషన్ జరగాలి అనేది మీద మేము అందరూ కమిట్మెంట్ ఇచ్చాం. అవి జరుగుతూ ముందుకు పోతున్నాయి. రెడీగా నేను ఇవి చెప్పగలుగుతున్నాను. టేబుల్ చేసినాక ఒక బ్రేక్ ఉంటుంది మధ్యలో. ఆ బ్రేక్ పీరియడ్లో మళ్ళీ పార్లమెంట్ వచ్చి ఫినాన్స్ బిల్ మీద డిస్కషన్ చేసి పాస్ చేస్తారు. మళ్ళీ చేసే ముందు ఒక బ్రేక్లో దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ బిజినెసెస్ తోటి మీట్ అవ్వాలో ఫినాన్స్ మినిస్ట్రీలో ఉన్నటువంటి అన్ని అధికారులతోటి, ఆల్ సెక్రటరీ లెవెల్ ఆఫీసర్స్ తోటి దేశవ్యాప్తంగా వెళ్ళి ప్రతి చోసన్ ప్లేస్లో అక్కడ ఉన్న tax consultants, chartered accountants, cost accountants, lawyers, business leaders, అట్లా ఉన్నటువంటి అసోసియేషన్స్ అందరితోటి డిస్కషన్ చేసుకుని వాళ్ళు ఇచ్చే ఇన్పుట్స్ని తీసుకొని కొన్ని ఇన్పుట్స్ చాలా ఇంపార్టెంట్గా ఉంటే దాన్ని ఒక అమెండ్మెంట్ కింద తీసుకెళ్ళి బడ్జెట్ పాస్ చేసే ముందు ఆ చిన్న మార్పులు చేర్పులు చేస్తాం.
అదే సిరీస్లో ఈ సంవత్సరం కూడా ఆల్రెడీ ముంబై వెళ్ళాం. ఇలా ఒక్కొక్క డెస్టినేషన్ వెళ్ళే ముందు సెకండ్ డెస్టినేషన్గా, I right, this is the second place, right? Second డెస్టినేషన్గా విశాఖపట్నం వచ్చాం. ఇక్కడ ఇంతకు ముందు ఆ, నేను చెప్పినట్టు చార్టెడ్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్ అందరూ మాతో ఇంటరాక్ట్ అయ్యారు. ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి కస్టమ్స్ అధికారియో లేకపోతే ప్రిన్సిపల్ కమిషనర్ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళందరూ కూడా ఫీల్డ్లో ఉన్నారు ఆ, ఆ మీటింగ్లో. సో దాని భాగంగా అయిపోయినాక, ఆ మీటింగ్ అయిపోయినాక ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ నడిపించుకోవాలని మీ అందరితోటి కలవడం జరుగుతుంది. సో ఫార్మల్గా క్వశ్చన్ ఆన్సర్. నువ్వు రెండు లక్షలు సంపాదిస్తే ఇంత, నాలుగు లక్షలు సంపాదిస్తే ఇంత, ఎనిమిది అంటే ఇంత, అలా చెప్పుకొని యాభై లక్షల వరకు ఒక కోటి రూపాయలు దానికంటే పైన ఉన్న వాళ్ళకి కూడా రేటు పెడుతున్నాం. అది ఎందుకు పెడుతున్నాం అండి? పన్నెండు లక్షల వరకే సంపాదిస్తున్న వాళ్ళకి అది ఒక్కటే వాళ్ళ శాలరీ అన్నప్పటికీ ఏం ట్యాక్స్ లేదు. కానీ ఒక యాభై కోట్లు సంపాదించేవారు, పది లక్ష యాభై లక్షలు సంపాదించిన వాళ్ళకి మొదటి రెండు లక్షల్లో కూడా వాళ్ళు ట్యాక్స్ పే చేయాలి. అందుకే కదా two four six eight percents are the rate given. So ముప్పై శాతం వాడు కట్టే ముందు ఈ రెండు వల్ల, నాలుగు వల్ల, ఆరు వల్ల బెనిఫిట్ ఉంటుంది వాడికి. సో ఈ మొత్తం అందుకు ఇది గుచ్చాయింపుగా సోషల్ మీడియాలో పెట్టే అమౌంట్ని పెట్టుకుంటే మీరు మీరు డిసైడ్ చేయవద్దండి. ముప్పై శాతం పే చేయడానికి అతను వచ్చే అప్పటికే ఈ టూ ఫోర్ సిక్స్ ఎయిట్ ఒక్కొక్క అమౌంట్కి వాళ్ళు రేటు పెడుతున్నారు చూడండి. రెండు లక్షానికి, మొదటి రెండు లక్షానికి.